అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నమాట. నాకు సీట్ ఇస్తే ఖచ్చితంగా గెలుచుకోగలను నమ్మకం నాకు నూరు శాతం ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక రోజైనా కూడా ఒక్క రోజు కూడా లీవ్ తీసుకోకుండా ప్రతిరోజు గ్రామాల్లో తిరిగి ఎక్కడెక్కడైతే అభివృద్ధి చేయాలని అక్కడంతా అభివృద్ధి చేశాను. నవోదయ స్కూల్ తెచ్చాను. బస్సులు పోని రోడ్లకంతా రో రోడ్లన్నీ రిపేర్ చేసి బస్సు తారు రోడ్లు వేసి బస్సు పోయేలాగా చేశాను. అది కాకుండా హాస్టల్స్ కట్టించాను. ఇలాంటి చాలా పనులు చేశాను అనమాట. మరి ప్రతి ఒక్క గ్రామానికి వాటర్ సప్లై కోసం సెంట్రల్ గవర్నమెంట్ నుండి ట్వంటీ వన్ క్రోర్స్ తెచ్చి చేయించాను, వాటర్ సప్లై ఇచ్చాను అనమాట. ఆ ఐదు సంవత్సరాల అభివృద్ధి లక్ష్యంగా నేను పనిచేసి అభివృద్ధి చేశాను కాబట్టి ప్రజల మద్దతు నాకు చాలా బాగుంది. ప్రజలు ఈ రోజు కూడా నేనే కావాలని కోరుకుంటున్నారు. నాకు ఇస్తే మాత్రం గ్యారంటీగా నేను గెలవగలను, నూరు శాతం గెలవగలను నమ్మకం నాకుంది. అధిష్టానం దయచేసి ఇస్తే నేను ఖచ్చితంగా పోటీ చేసి గెలుస్తాను.
కన్సెషన్ చేస్తాను.
ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్ మురళి అన్నమాట. ఆయన ఇన్ఛార్జ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఇన్ఛార్జ్లకు అందరికీ సీటు ఇస్తామని గ్యారంటీ ఏం లేదు, మేము మళ్ళీ ఆలోచించి క్యాండిడేట్స్ మేము డిక్లేర్ చేస్తామని చెప్పారనమాట. నాకు సీట్ ఇస్తే నేను గ్యారంటీగా గెలవగలను.